హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to our channel all in one Kommu Priya vlogs అండి. ఈవిటే ఈవిడేంది తయారై ఎక్కడికో వెళ్తున్నారని అనుకుంటున్నారా? ఇవాళ సెకండ్ డోస్ అండి మా చిట్టి తల్లికి అయితే. మా పిల్లలైతే వెంబడ పడుతున్నారు, నేను వస్తా నేను వస్తా అని. మా అత్తమ్మకు పట్టించి అయితే నేను వెళ్తున్నాను. హాయ్ గాయ్స్ అందరికీ. నేనైతే వ్యాక్సిన్కి అయితే వెళ్తున్నానండి. ఇగో ఇది మా ఇంటి నుంచి నేనైతే బయలుదేరిపోయాను. ఇంకా మెల్లిగా బయలుదేరితే అంటే కొంచెం దూరంలోనే ఉంటుంది. ఏదో వేరే హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం అయితే ఏముండదు. మ్యాక్సిమం అయితే కాలినడక దగ్గరనే వెళ్ళొచ్చు. ఇంకా మా ఆయన ఊరు వెళ్ళాడు కాబట్టి ఇంకా నేనే ఒక్కదాన్ని వెళ్తున్నానండి. ఇంజెక్షన్ చేసుకొని వద్దామని ఇవాళనే డేట్ ఇవాళనే వచ్చిందని వెళ్తున్నాను. మా సెంటర్కి అయితే వచ్చాను. యాక్చువల్గా అయితే ఇక్కడనే ఇంజెక్షన్ చేస్తారండి. కానీ అక్క ఉండి ఇక్కడ కాదమ్మా ఆఫీస్లో వేస్తారు, ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ ఇంజెక్షన్ చేయించు పాపకి అని నాకు చెప్తుంది. అవునా సరే అక్క అని నేను కూడా వెళ్తున్నాను. వచ్చేస్తున్నాను బయటికి అయితే. ఇప్పుడు ఇదే అండి మా కొత్తది ఆఫీ ఆఫీస్ అండి. ఇది కొత్త పంచాయతీ ఆఫీసు. ఇక్కడికైతే వచ్చేసాము. వెళ్తున్నాను. ఎంతమంది ఉన్నారో అని గుండె గుబేలమనుకుంటూ వెళ్తున్నానండి. లైన్ కట్టాల్సి వస్తుందేమో అని అనుకున్నాను, కానీ అంత పబ్లిక్ అయితే లేరు. నేను ఇంకొక ఆమె ముందైతే వచ్చింది. ఆమె అయితే ఇంజెక్షన్ చేసుకోవడానికి వచ్చిందంట. వాళ్ళ పాపకి నైన్ మంత్స్ అంట. నైన్ మంత్స్ ఇంజెక్షన్ చేసుకోవడానికి అయితే ఆమె వచ్చింది. నేను అడుగుతున్నాను, నా బుక్ ఇంకా ఇవ్వలేదు, ఇంకొక ఆశా వర్కర్ దగ్గర ఉంది సిస్టర్ అని నేను చెప్తున్నాను. అలాగే అమ్మ ఇక్కడ వచ్చి కూర్చో, నేను చూసుకుంటాను అని చెప్తుంది. ఇదే అండి మా కొత్త పంచాయతీ ఆఫీస్. బాగుంటుంది చూడడానికి, కొత్తది కాబట్టి. మా ఊరికి ఇంకా ఇదే కొంచెం పెద్దగా ఆఫీస్ అని అనిపిస్తుంది. ఈమె మా ఆశా వర్కరే అండి. మా ఊర్లో ఇద్దరు ఉంటారు. ఈమె ఫ్లాట్లో ఉంటుంది. మా ఇంటి ఆమె వచ్చేసి వేరే ఆమె, ఆమెను కూడా నేను చూపిస్తాను. ఈమె వచ్చేసి నర్స్ అండి, రాస్తుంది. ఈమె కూడా అన్నీ అన్నీ రాసిన తర్వాత బుక్లో కదా వాళ్ళకు కూడా ఉంటాయి కదా వాళ్ళ వర్క్లో వర్క్, అందుకని మా బుక్స్ అయితే ఫిల్ చేసి ఫుల్ఫిల్ చేసి తర్వాత ఎంట్రీ చేస్తారండి. మొబైల్లో ఎంట్రీ చేసి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అన్నీ ఎంట్రీ చేస్తారండి. ఎంట్రీ చేసిన తర్వాత ఓకే అది సక్సెస్ఫుల్ అయితేనే మా మాకు ఇంజెక్షన్ వేయాల్సి ఉంటుంది వాళ్ళు. అలా అలా అయిందండి. ఇప్పుడు గవర్నమెంట్ అయితే పూర్తిగా అప్డేట్లో ఉంది.
ఏదన్నా అంటే కొంచెం పొరపాటైనా వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్కి లెక్క చెప్పాల్సి వస్తుంది కదా. ఇంకా ఇక్కడ కూర్చున్నది చూడండి, ఈమె అయితే మా ఆశా వర్కర్. ఈమె అయితే ఎర్లీ మార్నింగ్ అయితే నన్ను అయితే పిలిచింది, ప్రియాంక రా ఇంజెక్షన్ చేస్తారు అని. సర్లే అక్క అని నేను కూడా చెప్పాను. రెడీ అయితే అయ్యి వచ్చాను. నేను అక్కడ కూర్చున్నాను కదా. నా డీటెయిల్స్ అయితే మళ్ళీ ఫోన్లో ఎంట్రీ చేస్తుంది సిస్టర్. అన్నీ ఎంట్రీ చేసేస్తుంది. అన్నీ ఎంట్రీ చేసిన తర్వాతనే వాళ్ళకు కొన్ని ఉంటాయి కదండి వర్క్లో సగభాగం, అంటే శాలరీ శా అంటే ఎంత వర్క్ చేస్తే అంతే శాలరీ మేరకు వాళ్ళకు వస్తుందంట. అంటే డోసులు ఎక్కువ వస్తే ఇట్లా వాళ్ళకు ప్రాఫిట్ ఉంటుంది. తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా నాకైతే అది ఉంటుందో ఉండదో తెలియదు కానీ శాలరీ అయితే చాలా తక్కువ తక్కువ అని అంటున్నారు. అసలు శాలరీ పెంచట్లేదు అని అంటున్నారు. ఏమో ఎవరి జాబు పర్పస్ వాళ్ళకి తెలుస్తుంది కదా. అందుకని నేను ఇంకా నేనైతే అన్ని డీటెయిల్స్ చెప్తున్నా. మొబైల్ నెంబర్ కూడా అడిగిండ్రు, మొబైల్కి మెసేజ్ వస్తుందంట. ఈ మధ్యలో అన్నీ అప్డేట్ అయిందండి గవర్నమెంట్ అయితే. అందువలన మొబైల్ నెంబర్ కానీ ఆధార్ కార్డు కానీ, ఇంకోటి మనకు బేబీ పుట్టిన తర్వాత మా అదే మదర్ కార్డు ఉంటుంది కదా, దాన్ని అయితే తీసుకుని దానిలో ఫిల్ చేస్తారండి. పక్కా ఫిల్ చేసిన తర్వాతనే ఇంజెక్షన్ చేస్తారండి. మొబైల్లో ఎంట్రీ అయిన తర్వాత ఇక్కడ ఈ పాప ఉంది చూడండి. ఈ పాప అయితే ఇంజెక్షన్లు వేయించలేదంట అండి. ఈ పాపకి నైన్ మంత్స్లో వచ్చారు. త్రీ మంత్స్లో వేయించిన తర్వాత తర్వాత స్కిప్ చేశారు. ఈమెనైతే ఎందుకమ్మా అలా చేసావని వాళ్ళైతే తిడుతున్నారు. పిల్లలకి రాను రాను ఇమ్యూనిటీ శక్తి ఇమ్యూనిటీ శక్తి తట్టుకునే ఇమ్యూనిటీ శక్తి ఉండాలి కాబట్టి ఈ గవర్నమెంట్ ఇలా ఇంజెక్షన్లను చేస్తుంది అని చెప్పారు. గవర్నమెంట్ ఫ్రీగానే వేస్తుంది కదమ్మా, మీరు వచ్చి వేసుకోవడానికి ఎందుకమ్మా అంత బరువు అని ఇక్కడైతే సిస్టర్స్ తిడుతున్నారు. అది కూడా కరెక్టే కదా అండి. ఫస్ట్ అయితే మనము నెల డోసులు అయితే పిల్లలకి వేయించాలి. రాను రాను ఫిట్స్ రావడం అలాంటివి చిన్నపిల్లలకి జరుగుతాయి. ఇమ్యూనిటీ శక్తి కూడా ఉండదు అని సిస్టర్స్ అయితే చెప్తున్నారు. పక్కా వేయించాలి నెల సూదులు అయితే చిన్నపిల్లలకి. అంటే రాను రాను ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ ఎదుర్కోకూడదు అంటే చిన్నపిల్లల్ని బాగా అంటే మనం బాగా చూసుకోవాలి కదా. నెల సూదుల్ని కూడా వేయించాలి. అంటే ఫైవ్ ఇయర్స్ వరకు మంచిగా కాపాడుకుంటే వాళ్ళంతట వాళ్ళే పెరుగుతారు, వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటారు అని నాకైతే తెలిసింది. ఈమె ఈమెనైతే మా ఆయన ఫీవర్ వస్తుంది సూదులు వేస్తే అని మా ఆయన నన్ను కోపడుతున్నారు అని అంటే అలా అలా అని వేయించకుండా ఉండొద్దు. గవర్నమెంట్లో వేస్తారు కదమ్మా, గవర్నమెంట్లో వేసుకోవడానికి ఎందుకమ్మా అంత ఇబ్బంది పడతారు? ఒక ఇంజెక్షన్ బయట కొని వేయించాలి అంటే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ పడుతుంది నెల సూదులు అయితే. అలా ఇబ్బంది పడకుండా మా దగ్గర వేయించుకోవచ్చు కదమ్మా అని వీళ్ళైతే అంటున్నారు. మా ఆయన అయితే తిడుతున్నాడు ఫీవర్ వస్తుంది అని. అంటే ఫీవర్ వచ్చినా మీరు పట్టించుకునే విధానంలో ఉంటుంది అని సిస్టర్స్ అయితే అంటున్నారు. అంటే ఇన్ టైంకి సిరప్ వేసి వాళ్ళను మంచిగా కేర్గా చూస్తే ఏ ప్రాబ్లం అవ్వదమ్మా అని వాళ్ళైతే అంటున్నారు గైస్. మీరు కూడా అంటే మీ పిల్లలకి నెల సూదులుగా కంపల్సరీ వేయించండి, టీకాలు కూడా వేయించండి. ఫ్యూచర్లో పిల్లలు ప్రాబ్లమ్స్ని అయితే ఎదుర్కోవద్దు.
ఆడకపోయి తీసుకుంటారా?
అయితే అవి కూడా ఆయుర్వేదికే వాడుతున్నారా?
అంతే. కాలు పెడతా కూడా తెలుసా, నేను ఎప్పుడైనా ఇంకా వాళ్ళ కోసం పెంచి పొయ్యి మీద పెట్టాను, చిన్న బుక్ తీసుకొని రాస్తుంటే ఇంకా వాళ్ళతోన నేను పెడుతుంటే అట్లా.
అమ్మో, అదే దిష్టి అవుతుందని. చిట్టి బంగారం ఇంజక్షన్ ఏడుస్తుంది
సెకండా సెకండ్ ఇంజక్షన్ ఆరా
చిట్టి బండి.
అయిపోయా. బీపీ యాప్లు ఎక్కడ ఎక్కడైనా, షుగర్ మిషన్ ఎక్కడైనా, చంద్ర ఎక్కడైనా.
పోయితే ఉమేష్ మళ్ళీ అప్పుడే వచ్చిందా ఇంజక్షన్ కడితే.
ఇంకేడుంది సుమలత బిడ్డ ఇంత పెద్దదైందా పిల్ల? ఈ పిల్ల మా నాన్నగాని మా నాన్నగాని పుట్టింది.
పెద్ద పిల్ల డ్యూటీగా
నువ్వు ఒక్కదానివేనావే? ఇంకొక పిల్ల
ఇంకొక పిల్ల
ఇంకిద్దరు పిల్లలు.
ఉందా? చిన్నగా ఉందా పిల్ల? ఎన్నేళ్ళు ఉంటుంది ఆ పిల్ల?
సెవెన్ ఎయిట్ ఉంది ఇయర్స్.
ఆ పిల్లనా? అయితే ఆ పిల్లనే. ఇప్పుడు టెన్, నీకు టెన్నా? పది సంవత్సరాలా?
నైన్.
నైనా?
నైన్ అంటే అట్లా సెవెన్ ఉండొచ్చు.
నైన్ అయితే ఈ పిల్లనా?
ఇంకో పిల్ల
ఇంటికి వస్తే
బుక్కు బుక్కు ఎడ పెట్టినావా?
ఇంకో పిల్ల ఎప్పుడు పోయింది? ఇంకో పిల్ల ఎప్పుడు పోయింది? ఏం కింద పడ్డాడు అడ్డ చేస్తావు?
ఏం లేసావా?
ఏ పిల్ల ఎక్కడ పోయింది? ఎక్కడ చేస్తాడు చేసింది.
ఏది పిల్లని
ఇది
ఎడమ చేతి ఎడమ కాలు.
పిల్లని నేను హాస్పిటల్కి పోతున్నా చెప్పలే నీకు? నేనేం చెప్పిన?
ఏ ఎక్కడికి అక్కడి
ఇంకొక పిల్లని ఎక్కడ పెట్టిపోయినావు అంటున్నా.
నీకు చెప్పిన లాభం లేదా? ఇంటికాడ నీకేం చెప్పినా నేను? అవే హాస్పిటల్కి పోతున్నా, పిల్లని అద్దుతాను పెట్టినా చెప్పలే.
నేను ఇల్లే మీ అత్తతో అసలు. నేను రేపు ఇస్తా మా బుక్ నీకు. బుక్ ఇక్కడ లేదు, ఇంటికాడనే ఉన్నది.
ఓ బంగారు, ఓ బంగారు, నా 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 చిట్టి
పంపిస్తలే రేపు. రేపు రా.
మీ ఇంటికాడ మీ ఇంటికాడ ఉందా?
తల్లి, ఓ పండు రద్ద కదా, రద్ద
రేపేం చేయకపోతున్నామా? నాకేం పని లేదు పిల్లలకి.
ఇంకా అవసరం లేదు, పసుపు చేసినాక నాతో మళ్ళీ సూదికి తీసుకుందువు కానీ
కొంచెం గట్టిగా పట్టుకుంటే అత్తమ్మ వస్తుంది కదా.
చిట్టి తల్లి, నాన్న నాన్న నాన్న, ఓ పండు, ఓ పండు, బంగారు పండు, ఓ బంగారు
సంవత్సరంన్నర ఇంజక్షన్కు తీసుకుందువు కానీ.
యాదమ్మ ఐడి నెంబర్ చెప్పమ్మా సునీత.
తల్లి, ఓ పోని నాన్న.
ఐడి
మరి ఐడి నెంబర్ చెప్పు. చిట్టు బల్లులు
దంగరా పోదాం బాయ్.
సరే సరే.
ఉంగరాలు.
బుక్
ఆ, ఆ, సరే.
నాకు తెలియదంటే నాకు తెలియదు. సరే.
నాకు తెలియదంటే నువ్వు నన్ను దక్కనిస్తావా?
ప్రియాంక, మీ మొబైల్ నెంబర్ చెప్పరా, ఇప్పుడు చూసింది కదా.
ఇప్పుడు చెప్పిందా?
ఇప్పుడు నేను నేను ఎంటర్ చేసిన.
Eight one eight six zero two four zero three five. ఇంకా నేనైతే ఇక్కడ సిరప్ అయితే ఇచ్చారండి, పారాసిటమాల్. ఇవి ఒక ఫోర్ డ్రాప్స్ వేయండి, ఫోర్ డ్రాప్స్ వేస్తే ఫీవర్ రాదు అని చెప్పేశారు. సరే సిస్టర్ అని నేను కూడా ఇంటికి వచ్చేస్తున్నానండి. ఇంకా ఇది ఇదండి ఇవాల్టి వ్లాగ్స్. మా ఛానల్ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. మా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుందండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఇంటికైతే వచ్చేసానండి. ఫైనల్గా అయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒకవేళ మీరు కొత్తగా ఛానల్ పెట్టినట్లయితే నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మా చిట్టి తల్లి అయితే మా అమ్మ నాకు ఏం ఏం తెచ్చిందా అని వచ్చి చూస్తుంది. వాళ్ళ కోసం చాక్లెట్స్ తెచ్చిన. Thanks for all of you.